Hi everyone, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు వచ్చేసి క్రిస్టల్ చైన్తోని త్రీ ఫోర్ టైప్స్లోని ఎలా స్టైల్ చేయొచ్చు అయితే మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ crystal chain అయితే మనం రెగ్యులర్గా నార్మల్గా ఒక పెండెంట్ కానీ ఏదైనా వేసుకొని నార్మల్గా అయితే వేసుకుంటాం లాంగ్ చైన్ టైప్లోని. కానీ ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫోటోలోని ఈ విధంగా నేను ఎలాగా ఈ క్రిస్టల్ చైన్తోని స్టైల్ చేసుకోవచ్చు. ప్లస్ చూసారు కదా, మనకి షార్ట్ అయినా లాంగ్ అయినా ఒక నెక్ సెట్ టైప్లో కూడా ఎలాగ మనం ప్రిఫర్ చేయొచ్చు అనేది నేను ఈరోజు స్టైల్ చేసి చూపించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే వాచ్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, ఈ ఫోర్ స్టైల్స్ని ఎలా చేయొచ్చు అనేది అయితే ఇప్పుడు ఫుల్ వీడియోని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను రెగ్యులర్గా వేసుకునే చైన్ అయితే తీసేసి నేను ఈ crystal chain అయితే వేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా వేసుకునేటట్టు అయితే వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనే మీకు ఈ సింపుల్ టెక్నిక్ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని వేరే విధంగా ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్టు మనకి ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి ఇలా ఈక్వల్గా తీసుకొని మధ్యలోకి అయితే ఒక ముళ్ళలాగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా సెంటర్కి, మరి పైకి కాదు మరి కిందకి కాదు, కొంచెం మిడిల్గా మనకి చిన్న ఫ్లవర్ టైప్లో వచ్చేటట్టు ఇలాగ చిన్న మున్ను అయితే వేసుకుంటే అక్కడ మనకి చిన్న లాకెట్ టైప్లో అయితే మనకు వస్తుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది హాఫ్ శారీస్ మీద కానీ శారీస్ మీదకైనా కొన్నిసార్లు సింపుల్ డ్రెస్సెస్ మీద కూడా ఇటువంటి క్రిస్టల్ చైన్స్ అనేవి బాగా మ్యాచ్ అవుతాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా స్టైల్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను జస్ట్ సింపుల్గా హాఫ్ శారీ మీదకి కూడా మనకి బాగా సూట్ అయ్యేటట్టు అయితే నేను అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ మోడల్ వచ్చేసి మళ్ళీ నార్మల్గా మనం చైన్ ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం కరెక్ట్గా కొంచెం నెక్ దగ్గరికి పెట్టుకుంటున్నట్టు ఇలా దగ్గరికి అయితే పెట్టుకొని ఇక్కడ మనకి క్రిస్టల్స్ అయితే దగ్గర దగ్గరికి అయితే వస్తాయి కదా, దాన్ని కొంచెం అడ్జస్ట్ చేస్తే చిన్న గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లోకి ఈ చైన్ అనేది మనం తగిలించినట్లయితే అది అక్కడ స్టిక్ అయిపోతుంది, మనకి ఇంకా ఊడే ఛాన్స్ ఉండదు. మనం కరెక్ట్గా చూసుకొని అయితే మనం పెట్టుకోవాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా మనం మనం లేయర్ లేయర్గా అంటే స్టెప్ బై స్టెప్ వచ్చేటట్టు మనం చూసుకొని పెట్టుకుంటే ఎంతో ఈజీగా అయితే మన నెక్ సెట్ టైప్లో కూడా రెడీ అయిపోతుంది. ఇది మనకి ఫ్రాక్స్ మీద కానీ లేదంటే హాఫ్ శారీస్ శారీస్ మీద కూడా మనం సింపుల్ సింపుల్గా ఇలా క్యారీ అయితే చేయవచ్చు. చూసారు కదా, ఈ స్టైల్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది శారీస్ మీద కూడా మనకి షార్ట్ నెక్ సెట్స్ అవి వేసేటప్పుడు ఇలా సింపుల్గా క్రిస్టల్స్తోనైతే చాలా బాగుంటుంది. చాలామందికి చైన్స్ అంటే నాన్ కేడియం కానీ, అంటే గోల్డ్ ఐటమ్స్ కానీ లేదంటే గిల్ట్ ఐటమ్స్ కానీ కొంతమందికి పడవు. ఓన్లీ ఇలా క్రిస్టల్ చైన్స్ కానీ పూసల దండలు కానీ వేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఓన్లీ క్రిస్టల్తోనే కాకుండా పర్ల్స్ ఉంటాయి కదండి, వాటితో కూడా ఈ యొక్క మెథడ్ని అయితే ట్రై చేయండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు థర్డ్ మోడల్ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. ఇది కూడా మనం టూ రౌండ్స్ అయితే మనం పెట్టుకోవాలి. బాగా పెద్ద నెక్ ఉన్న వాళ్ళకైతే ఇది సింగిల్ రౌండ్ తిరుగుతుంది, కానీ కొద్దిగా సన్నగా ఉండడం కానీ లేదంటే మీడియం సైజ్ వాళ్ళకి మనకి టూ రౌండ్స్ అనేది ఈజీగా అయితే తిరుగుతుంది. ఇది కూడా ఈ స్టైల్ అనేది కూడా మనకి కొన్నిసార్లు ఫుల్ ఫ్రాక్స్ వేస్తారు కదా, అలాంటప్పుడు కూడా బాగా సూట్ అవుతుంది. పైగా మనకి శారీస్ మీదకి హై నెక్ వచ్చేసి బోట్ నెక్స్ అలాంటివి పెట్టుకునేటప్పుడు సింపుల్గా పర్ల్స్తో కానీ ఇలాగా క్రిస్టల్ చైన్స్ని కానీ వేసుకొని సింపుల్గా స్టడ్స్ అనేవి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నట్లయితే ఈ మోడల్ అనేది కూడా చాలా బాగా బాగుంటుందండి, సెట్ అవుతుంది కూడా. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవడానికి బాగుంటుంది. ప్లస్ మనం ఇలా హాఫ్ శారీస్ వేసుకునేటప్పుడు సింపుల్గా ఇలా పెండెంట్ తగిలించుకొని మనం వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. లుక్ కూడా ఓవరాల్గా మంచి లుక్ అయితే వస్తుంది. సింపుల్ అండ్ ట్రెండీగా కనిపించాలి అనుకుంటే మనకి ఇలా క్రిస్టల్ చైన్స్ని కానీ లేదు అనుకుంటే పర్ల్స్తో కూడా ఇలా మీరు స్టైల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెండెంట్ వేసాక కూడా మీకు చూపిస్తున్నాను కదా. ఇలా పెండెంట్ వేసామంటే మనకి సారీస్, హాఫ్ సారీస్ దేని మీదకైనా కూడా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. చూడండి, హాఫ్ సారీ మీదకి ఈ యొక్క లుక్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. కానీ మనకి సారీస్కి హాఫ్ సారీస్ తగ్గట్టు మనం పర్ల్స్ని కానీ క్రిస్టల్ చైన్స్ని కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లోని. చూసారు కదా, వీటిలో మీకు ఏ మోడల్ బాగా నచ్చిందో అయితే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, don't forget subscribe. Thanks for watching. Bye.